Shri Sathya Sai జిల్లా gudibanda మండలం ముతుకూరు గ్రామంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ఎంఎస్ రాజు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను, అభివృద్ధి పథకాలను ప్రజలకు వివరిస్తూ గత ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎంఎస్ రాజు మాట్లాడుతూ ముతుకూరు గ్రామ పంచాయతీ వరాల జల్లు కురిపించారు. ఈ కార్యక్రమంలో తెదేపా రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసమూర్తి, జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షుడు మంజునాథ్, మండల కన్వీనర్ మద్దన్న కుంటప్ప, జనసేన పార్టీ నాయకుడు ఆనంద్ కృష్ణ మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రభుత్వం అనే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు సంతోషంగా, ఆనందంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి వంద రోజుల పాలనని స్వాగతిస్తూ, అభినందిస్తూ జరుపుతున్నటువంటి కార్యక్రమం మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో ఇచ్చినటువంటి హామీల్ని ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నటువంటి సందర్భం. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మెగా డిఎస్సిని ప్రకటించడం, తరువాత అవ్వాతాతలకి, వికలాంగులకి, వృద్ధులకి, వితంతువులకి పెన్షన్ పెంచుతామని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం ఒకటో తారీఖు ముందు మూడు నెలలవి కలిపి వెయ్యి వెయ్యి ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చినటువంటి చరిత్ర భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయం అది. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉన్నప్పటికీ అంతకు ముందున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి వ్యవస్థల మీద అవగాహన లేక, ఆర్థిక క్రమశిక్షణ లేక ఖజానాను ఖాళీ చేసి పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు పెడితే, అలాంటి తరుణంలో కూడా కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఇచ్చిన మాట ప్రకారం ఏడు వేల రూపాయలు పెన్షన్, విక వికలాంగులకి పదహైదు వేలు, ఆరు వేల రూపాయల పెన్షన్ ఒకటో తారీఖు ఇచ్చినటువంటి సందర్భం. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఇలా ఏదైతే ప్రజలకు అవసరమో అవన్నీ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నటువంటి తరుణంలో ఆయన కార్యదక్షతను చూసి, ఆయన పరిపాలన చూసి ప్రజలు స్వాగతం పలుకుతా ఉన్నారు. భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ ఈ వంద రోజుల పాలనని అభినందిస్తూ వీడియోలు పోస్ట్ చేస్తున్నటువంటి సందర్భం. మొన్న వరదలు వచ్చినప్పుడు విజయవాడలో వరదలు చూశారు కదా టీవీల్లో, చూసినారమ్మా, వరదలు వచ్చినప్పుడు పది రోజులు ఆయన ఇంటికి వెళ్లకుండా కలెక్టర్ కార్యాలయంలోనే పడుకొని ప్రతి వాడ వరద వచ్చిన ప్రతి ఏరియాని ఆయన పర్యటించి నడుముల్లో నీళ్ళల్లో నడుచుకుంటూ వెళ్ళి అంతకంటే లోతున్న నీళ్ళల్లో జేసీబీ ఎక్కి ఈ వయసులో పద్నాలుగు గంటలు జేసీబీ దిగకుండా విజయవాడ మొత్తం పర్యటించి ఎవ్వరూ ఆకలి చావులు చావకుండా ప్రతి ఇంటికి అన్నము అన్ని సప్లై చేసేటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అనేక సార్లు వరదలు వచ్చాయి. అందరు ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరిలో వరదలు వస్తే ఒక కేజీ ఎర్రగడ్డలు, ఒక కేజీ బంగాళదుంప వరద బాధితులకు ఇచ్చారు. ఏం చేసుకోవాలి తెల్లవి, ఇంట్లో నీళ్లు ఉంటే అంత మూర్ఖుడు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి నిత్యావసర సరుకులు, వాళ్ళు నష్టపోయినటువంటి నష్టం ఏదైతే ఉందో, అంటే టీవీ కాలిపోయినా, ఫ్రిడ్జ్ కాలిపోయినా అవన్నీ సర్వే చేపించి ఆ ఇంటికి ఎంత నష్టం జరిగిందో అంత నష్టపరిహారాన్ని ఈ రోజు ఆ వరద బాధితులకు ఇస్తున్నారంటే భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇట్లా చేయలేరు. పంట నష్టపోయిన రైతులకి ఆదుకునేటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఇవన్నీ చెప్తే వీళ్ళకి ఎక్కవు కదా. మీకు ఐదు కోట్లు శాంక్షన్ అయినాయా? మీ అకౌంట్లో డబ్బులు పడినాయా? ఏమా పన్నాయా? పన్నాయి కదా. నాకేం వద్దులే, చెప్పండి గట్టిగా. మీ పంచాయతీకి ఒక్కటే gudibanda మండలానికి పదిహేడు కోట్లు రిలీజ్ అయితే కేవలం ముత్కూరు పంచాయతీ నా అక్క చెల్లెలకు మాత్రమే ఐదు కోట్ల రూపాయల డబ్బులు రిలీజ్ అయ్యాయి. మీరు ఎక్కువ కొడతారేమి?
ಫ್ರೀ ಬಡ್ಡಿ ಬಡ್ಡಿ ಕಟ್ಟಂಗಿಲ್ಲ,
డబ్బులు వీళ్ళవి, పెత్తనం మీద.
ಬಡ್ಡಿ ಕಟ್ಟಂಗಿಲ್ಲ, ಬಡ್ಡಿ
మీకంటే అందుకే మీకు బాధ ఉంది, డబ్బులు ఎట్లా మాకు కాదులేని, అంతేనా?
ಬಡ್ಡಿ ಕಟ್ಟಂಗಿಲ್ಲ,
ఐదు కోట్ల రూపాయలు గతంలో ఎప్పుడైనా వచ్చినాయి ఐదు సంవత్సరాల్లో మీకు?
ಬಡ್ಡಿ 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 ಇಲ್ಲಂಗೆ.
అదేవిధంగా ఈ పంచాయతీ అభివృద్ధి ఏదైతే ఉందో శ్రీనివాసమూర్తి అన్న చెప్పిన ప్రతి అంశం.
ఆ మాటకు కట్టుబడి ఈ రోజు హామీలు అమలు చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో తుగ్లక్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు తీసుకుంటే మన ముఖ్యమంత్రి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒకసారి ఏకంగా గెలిచిన వెంటనే వెయ్యి రూపాయలు పెంచి మూడు నుంచి నాలుగు చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. అదే విధంగా అదే స్పీడుతో చంద్రబాబు నాయుడు గారు అయితే ఏ విధంగా పనిచేస్తున్నారో మన అన్నగారైన ఎంఎస్ రాజు అన్నగారు కూడా ఈ నియోజకవర్గంలో ఒక బుల్లెట్ లాగా పనిచేయడం జరుగుతుంది. వంద రోజుల్లో రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి ఎంఎస్ రాజు అన్న గారు. అలాంటి వ్యక్తి పైన వంద రోజులు.
పాలన ఏమి లేదంటారా? చర్చకు రండి. వంద రోజుల్లో గొల్లపల్లి రిజర్వాయర్ అయితేనేమి, రాళ్లపల్లి రిజర్వాయర్ అయితేనేమి, అత్యంతంగా ఆగిపోయిన రెసిడెన్షియల్ స్కూల్ గత ప్రభుత్వంలో గుండువల తిప్పేశమన్న గారు శాంక్షన్ చేయించుకుని వస్తే వాటిని భర్తీ చేయలేని దద్దమ్మ ప్రభుత్వం మీ జగన్మోహన్ రెడ్డి, మీ ఎమ్మెల్యే, మా నాయకుడు ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడే అర్హత మీకుందని నేను అడుగుతున్నా. దాన్ని ఇప్పుడు ముప్పై ఎనిమిది వందల ముప్పై ఎనిమిది కోట్లతో ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, శ్రీనివాసమూర్తి అన్న గారు గ్రాంట్ తీసుకుని రావడం జరిగింది. త్వరితగతిన పనులు పూర్తి చేసి ఈ అకాడమీకి పంపించే బాధ్యత ఎంఎస్ రాజు అన్న గారు తీసుకుంటారు. అన్న అంటే నేనున్నానని స్పందించే గుణం ఎంఎస్ రాజు అన్న గారిది. అన్నకు పోటీ లేడు ఎక్కడ కూడా. ఈ ఈ నియోజకవర్గ సమయం కర్త నక్కకు నాగలోకనుకున్నంత తేడా. నువ్వు మా అన్న గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. నువ్వు ఆనాడే చెప్పినావు, నువ్వు నువ్వు డమ్మీవి, రిమోట్వి. మన ఎమ్మెల్యే గారు బుల్లెట్ దూసుకుని పోయే తత్వం, అభివృద్ధి అంటే ఏంటో చూపించే తత్వం ఎంఎస్ రాజు అన్న గారిది. అన్న, మీకున్న పరిచయాలతో చంద్రబాబు నాయుడు గారు కూడా, లోకేష్ గారు మీకున్న అనుభవంతో మీ మడకశిర నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే అభివృద్ధిలో మొదటి స్థానంగా నిలిపిస్తారని నేను ఆశిస్తున్నానన్నా.
ఈ సమావేశానికి వచ్చేటప్పుడు ఎమ్మెల్యే గారు ఒక మాట అడిగినారు. ఎన్నికల్లో ముత్తుకూరులో మనం మినరల్ వాటర్ ప్లాంట్ కు హామీ ఇచ్చినాం కదేమన్నా, దాన్ని చేద్దామన్నారు. దానికి అందరూ ఆయనకు చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేసిందిగా కోరుతున్నా. కావాలా వద్దా? మరి పెన్షన్లు పడ్డాన్ని చప్పట్లు మినరల్ వాటర్ ప్లాంట్ రాలే. సరిగ్గా చప్పట్లు కొడితేనే శాంక్షన్ అవుతుంది, లేదంటే మీకు అవసరం లేదని కావాలి. మూడోది, ఎమ్మెల్యే గారు దశల వారీగా ప్రతి గ్రామంలోనూ ఒక స్త్రీ శక్తి భవనం కావాలి, మా అక్క చెల్లెళ్ళు మీటింగ్ చేసుకోవడానికి అని అడిగితే చేద్దామన్నా ప్రతిసారి ఒక్కొక్క విలేజ్కి అన్నారు. దానికి అందరూ ముఖ్యంగా మహిళలు ధన్యవాదాలు తెలియజేయండి. మరి చప్పట్లు కొడుతూ.
బాగుంది, చాలా బాగుంది, మాకొచ్చే జీతభత్యాలన్నీ కరెక్ట్గా వస్తున్నాయని చెప్పారు. ఒకటో తారీఖు నాడే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఇచ్చడం జరిగింది. ఏదేని సత్యాన్ని సత్యాన్ని కూడా రోజు ప్రచారంలోనే పెట్టాలి, లేకుంటే అసత్యమే సత్యమై రాష్ట్రాన్ని, దేశాన్ని, ప్రపంచాన్ని మొత్తం నాశనం చేస్తుంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈరోజు ఒక విజయవాడలో వైఎస్ఆర్ పాలనలో బుడమేరుకు గండి కొట్టి అక్కడ స్థలాలు ఆక్రమిస్తే పర్యవసాన అక్కడ నీళ్లు చేరి విపరీతమైన నష్టం వాటిల్లితే నాలుగు గంటలు రోజు నీళ్లలో ఉండి దాన్ని సంరక్షించి చేసినటువంటి ఘనత శ్రీ చంద్రబాబు నాయుడు గారిది. ఈ రోజు రైతులకు శాపంగా మారిన టైటిల్ డీడ్.
ಐದು ವರ್ಷ ಸುಮ್ಮನೆ ಅರ್ಧಾಂತರವಾಗಿ ಆಗಿತ್ತು ಗುಡಿಬಂಡೆಯಲ್ಲಿ. ಅಲ್ಲಿ ಕೆರೆ ಕೊಡಿದ್ದಾಗ ನೋಡಿರಿ, ಅದನ್ನ ಇವಾಗ ಎಪ್ಪತ್ತೈದು ಕೋಟಿ ನಾಲ್ಕು ಸ್ಕೂಲಿಗೆ ತಂದಿದ್ದಾರೆ, ಹಂಗೆ ರಕರಕವಾಗಿ ತಂದಿದ್ದಾರೆ. ಹಾಗೆ ಅಂದಂಗೆ ನಮ್ಮ ಎಮ್ ಎಲ್ ಎ ಅವರು ಈಗ ಕೊಂಕಲ್ಲು ಯಮರಾಯಪುರ ಎಂಬ ಊರಿನಲ್ಲಿ ವಾಂತಿ ಭೇದಿ ಆದ್ರೆ ಅವ್ರ ಮನೆ ಮನೆ ಹೋಗಿ ಕೈಯಿಂದ ಜೋಮಿನ ದುಡ್ಡು ಇಪ್ಪತ್ತು ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಕೊಟ್ಟಾರೆ. ಗೌರ್ಮೆಂಟ್ ದುಡ್ಡಲ್ಲ, ಸ್ವಂತ ಅವ್ರ ದುಡ್ಡು ಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ಹಂಗೇನ ಯಾರನ್ನ ಡೆಲಿವರಿ ಆಗಿ ಏನೋ ಸಮಸ್ಯೆ ಬಂದ್ರೆ ಅನಂತಪುರ ಹಾಸ್ಪಿಟ್ಲ್ಗೆ ಹೋದ್ರು, ಹಿಂದೂಪುರ ಹಾಸ್ಪಿಟ್ಲ್ಗೆ ಹೋದ್ರು, ಅವ್ರ ಟೀಮ್ ಹೋಗಿ ಹೆಲ್ಪ್ ಮಾಡಿ ಅವ್ರ ಸಫರ್ಯ ಕಾರ್ಯನ ಮುಗಿಸಿ ಡೆಲಿವರಿ ಮಾಡಿಸಿ ಚೆನ್ನಾಗಿ ಕೆಲಸ ಮಾಡಿಸಿರೋ ಸಂದರ್ಭ ಇದಾವೆ. ಹಂಗೆ ಅಲ್ಲ, ಒಬ್ಬ ಬೈರೇಪಲ್ಲಿದ್ದ ಒಂದು ಹುಡುಗಿ ಬಿಟೆಕ್ ಓದ್ತಿದ್ರೆ ನನಗೆ ಲ್ಯಾಪ್ಟಾಪ್ ಇಲ್ಲ ಅಂತ ಕೇಳಿದ್ರೆ ಅವರು ಎಂಬತ್ ಸಾವಿರ ಲ್ಯಾಪ್ಟಾಪ್ ಕೊಡ್ಸಿದ್ದಾರೆ. ಹಿಂಗೆ ಎಲ್ಲ ನೀರಿನ ಸಮಸ್ಯೆ ಬಂದ್ರೆ ಪ್ರತಿ ಊರಲ್ಲಿ ಕೂಡ ಅವರೇ ಹೋಗಿ ಸಾಯಂಕಾಲದೊಳಗೆ ರಿಗ್ ಕಳಿಸ್ತೀವಿ ಅಂತಂದೇಳಿ ರಿಗ್ ಕಳಿಸಿ ಆ ಬೋರ್ ಹಾಕ್ಸಿ ನೀರಿನ ಸಮಸ್ಯೆ ಪರಿಷ್ಕಾರ ಮಾಡಿದ್ದಾರೆ. ಅದೇ ಇಷ್ಟು ಮುಂಚೆ ಎಮ್ ಎಲ್ ಎ ಅವರು ಯಾವ್ದಾನ ಒಂದು ಸಮಸ್ಯೆ, ಒಂದ್ ಯಾವ್ದಾನ ಒಂದು ಕೆಲಸ ಕೇಳಕ್ ಹೋದ್ರೆ ಎಡಗೈ ಕೊಡ್ಬೇಕು, ಬಲಗೈ ತರ್ಬೇಕು. ಹಂಗಿಲ್ಲ, ಇವರು ಇವ್ರು ಸ್ವಂತ ದುಡ್ಡೇ ಖರ್ಚು ಮಾಡ್ತಾರೆ. ಇನ್ನ ನಮ್ಮ ತಾಲೂಕನ್ನ ಎಷ್ಟು ಅಭಿವೃದ್ಧಿ ಮಾಡ್ಬೇಕು, ನಾ ಹಂಗೇನ ನಮ್ಮ ಹೆಣ್ಮಕ್ಳಿಗೆ ಪ್ರತಿ ಊರಲ್ಲಿ ಕೂಡ ಒಂದು ಸ್ತ್ರೀ ಶಕ್ತಿ ಭವನ ಕಟ್ಟಿಸ್ಬೇಕಾಗಂತ ಕೋರುತ್ತಾ, ಪ್ರತಿ ಊರಾಗ ಕೂಡ ಆರ್ ಒ ಪ್ಲಾಂಟ್ ನ ಸ್ಯಾಂಕ್ಷನ್ ಮಾಡ್ಬೇಕಂತ ಕೋರುತ್ತಾ, ಇನ್ನ ಎಲ್ಲಾ ರಕವಾದ ಅಭಿವೃದ್ಧಿಗಳು ಮಾಡ್ಬೇಕಂತ ಕೋರುತ್ತಾ ನಾನು ಎರಡು ಮಾತು ಮುಗಿಸ್ತಾ ಇದ್ದೀನಿ.
ಅಭಿವೃದ್ಧಿ ಬಂದಾಗೆ ಹೋಗ್ತೈತೆ ಅಂತ ಎಲ್ಲರಿಗೂ ಒಂದು ನಂಬಿಕೆ ಐತೆ. ಆ ನಂಬಿಕೆ ಬಂದು ನಮ್ಗೆ ಉಳಿಸ್ಕೊಂಡು ಹೋಗ್ಬಿಟ್ರೆ ಮುಂದೆ ಎಮ್ ಎಲ್ ಎನು ನಮ್ಮ ಎಂ ಎಸ್ ರಾಜುಗಾರೆ ಆಗ್ಬೋದು, ಒಂದು ಒಂದು ನಮ್ಮ ನಂಬಿಕೆ ಬರ್ತೈತೆ. ಅದು ಇನ್ನೊಂದು ಏನೋ ನಮ್ಗೆ ನಮ್ದು ಇನ್ನ ಬಿ ಎನ್ ಪಾಳ್ಯದಿಂದ ಗುಡಿಬಂಡೆಯಿಂದ ಬಿ ಎನ್ ಪಾಳ್ಯ ಮೇಲೆ ವಡ್ರಟ್ಟಿ ತಾಂಡದಿಂದ ಸಿಸಿಗಿರಿಗೆ ಒಂದು ರೋಡ್ ಮಾಡ್ಬೇಕು, ಟಾರ್ ರೋಡ್ ಅಂತ ಕೇಳ್ಕೊಂತ.
ఈ వంద రోజుల్లో ఒక్క రోజు కనబడిన చిరునవ్వు మీ ఐదు సంవత్సరాల పాలనలో ప్రజల ముఖంలో కనబడలేదు. నీ ఊరికి కుడి పక్క కాలువ తెగి ఐదు సంవత్సరాలైతే దాన్ని నిర్మించుకోలేని అసమర్థుడివి నువ్వు. కుడి పక్కన మా ప్రభుత్వ హయాంలో తెచ్చిన బాలికల రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలను అర్ధాంతరంగా ఆపిన నీచ చరిత్ర మీ. ఏం ఘనక.